Telugu మాసాలలో విశిష్టమైనది కార్తీక మాసం. ముఖ్యంగా కైలాస నిలయుడైన పరమశివునికి ప్రీతిపాత్రమిది. ఆధ్యాత్మిక పరంగా ఆరోగ్యప్రదమైన మాసం. హరిహరాదులకు ప్రీతికరం కార్తీక మాసం. మన భారతీయ సంస్కృతిలో కార్తీక మాసం వచ్చింది అంటే ఆ నెల రోజులు పండుగ దినాలే. అందులోనూ కార్తీక మాసం ఈశ్వరారాధనకు చాలా ముఖ్యమైంది. మరి కార్తీక మాసంలో కొబ్బరికాయను ఇలా దానం చేస్తే అంతులేని అదృష్టం, ఐశ్వర్యం, అలాగే అష్టదరిద్రాలు తొలగిపోతాయి. మరి ఆ దానం ఎలా ఇవ్వాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, భారతదేశం సంప్రదాయాలకు పట్టుకొమ్మలాంటి దేశం. ఇక్కడ ప్రజలు సంస్కృతి సంప్రదాయాలకు ఎంతో గౌరవం ఇస్తారు. ముఖ్యంగా హిందూ ధర్మంలో దేవాలయాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. భగవంతుణ్ణి కొలిచేందుకు మాత్రమే కాదు, మానసిక ప్రశాంతత కోసం కూడా ఎంతో మంది ఆలయాలకు వెళ్తుంటారు. ఇలా గుళ్లకు వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ విధిగా చేసేది కొబ్బరికాయ కొట్టడం. దేవుడికి ధన కనక వస్తువులను లేదా వారి వారి తాహతుకు తగినట్లు ఎంతో కొంత సొమ్మును సమర్పించవచ్చు కదా. కొబ్బరికాయే ఎందుకు కొడతారు అనే సందేహం అందరికీ కలుగుతుంది. అయితే అసలు కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి, దాని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అనేది చాలా మందికి తెలియదు. ఈ మాసంలో చేసే స్నాన దాన జపాల వల్ల అనంతమైన పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయి. అయితే అలా రోజు చేయలేని వారు కనీసం ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ సోమవారాలలో లేదా ఒక్క పూర్ణిమ లేదా కనీసం ఒక్క సోమవారం రోజైనా సరే నియమ నిష్టలతో ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి దీపం వెలిగిస్తే లభించే పుణ్యఫలాన్ని ఇస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసం ఉండి రుద్రాభిషేకం చేయించి శివాలయంలో మట్టి ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఆవు నేతితో వెలిగిస్తే సమస్త పాపాలు భస్మీపటలమై ఇహలోకంలో సర్వ సౌఖ్యాలను అనుభవించి అంత్యంలో పుణ్యలోకాలు పొందుతారని కార్తీక పురాణంలోని అనేక గాథలు, ఇతివృత్తాలు, ఉపకథలను బట్టి తెలుస్తోంది. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం కార్తీక మాసంలో చేసుకునే వ్రతాలు. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో దీపం వెలిగించడం ఎంత ముఖ్యమో దానాలు చేయడం వల్ల కూడా అంతే పాప పరిహారం. అందుకే ఈ మాసంలో శక్తి కొలది దాన ధర్మాలు చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. సాధ్యపడేది ఒక్కటైనా చెయ్యమని సూచిస్తున్నాయి. అన్ని దానాల కంటే గొప్ప దానం అన్నదానం. కార్తీక మాసంలో ఒక్కసారైనా అన్నదానం చేస్తే ఎన్నో రెట్లు ఫలితాలు వస్తాయి.
కొబ్బరికాయ దానం చేస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. పనులు సులభ సాధ్యం. అనుకున్న రీతిలోనే పనులు నెరవేరుతాయి. పై అధికారుల నుంచి ఎటువంటి సమస్యలు రావు. స్నేహపూర్వకంగా పనులు జరుగుతాయి. అపమృత్యువు దోషాలు పోవాలంటే, మీ సంతానానికి ఉన్న దోషాలు పోవాలంటే కార్తీక మాసంలో విష్ణుమూర్తి సన్నిధిలో కొబ్బరికాయ తాంబూలంలో ఉంచి దానమివ్వాలి. కార్తీక మాసంలో ఉన్న గొప్ప దానాలలో కొబ్బరికాయ ఒకటి. ఈ కార్తీక మాసంలో ఇతరులకు బియ్యాన్ని దానంగా ఇవ్వడం వల్ల ఎన్నో రోజుల నుంచి వెంటాడుతున్న పాపాలన్నీ తొలగిపోతాయి. వెండిని దానం ఇవ్వడం వల్ల ఎంతో మనశ్శాంతి లభిస్తుంది. అలాగే బంగారం దానం చేయడం వల్ల సకల దోషాలు తొలగిపోయి ఎంతో ఆనందంగా గడుపుతారు. కార్తీక మాసంలో పండ్లు దానం చేయడం వల్ల సిద్ధి బుద్ధులు నేర్చుకుంటారు. స్వయంపాకం, నూనె దానాలు ఆచరించాలి. దీంతో కీర్తి, ధనలాభం కలుగుతాయి. ఏ దానాలు చేయలేని వాళ్ళు కనీసం కూరగాయలు, ఉప్పు దానం చేసినా చాలు, మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.